హలో అండి, hi, good evening, welcome to my channel Sravs beauty and home. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో నేను బాగున్నా. వెనకమాల ఏంటి అది అనుకుంటున్నారా? తీసేద్దాం తీసేద్దాం అని అనుకుంటారండి, ఇంకా అలానే అయిపోతుంది అనమాట నేను వీడియోస్ చేయడం అయితే. ఈరోజు ఎందుకులే అది బాగాలేదు తీసేద్దాం అనుకున్నా, కానీ టైం అయిపోతుంది, మనము వీడియో చేసే టైం అయిపోతుంది, మనం ఇంకా అప్లోడ్ ఉంది, రోజుకు ఒక వీడియో పెట్టడానికి కూడా టైం సరిపోవట్లేదండి, అలా ఉందన్నమాట. ఈ వీడియో ఎందుకు చేస్తున్నానో కూడా చెప్తాను. చాలా మందికి ఈ వీడియో హెల్ప్ఫుల్ అవుతుందండి. నన్ను చాలాసార్లు అడుగుతూ ఉంటారు, మీకు ఎంత శాలరీ వస్తుంది, ఎంత శాలరీ వస్తుంది యూట్యూబ్ నుండి చెప్పండి చెప్పండి అని చెప్పి. సో ఈ పోయిన మంత్ శాలరీ నాకు వచ్చిందండి ఈరోజు. సో అది షేర్ చేద్దాం అనుకుంటున్నా. ఇంకా దాంతోపాటు చాలామంది అడుగుతున్నారు, అసలుకి యూట్యూబ్ ఏంటండి, నిజంగా శాలరీ వస్తుందా, మేము కూడా ఛానల్ స్టార్ట్ చేయాలనుకున్నాం, మాకు కూడా ఛానల్ పెట్టాలని ఉంది, ఎలాగా ఏంటి అని చెప్పి చాలామంది అయితే అడుగుతున్నారండి. సో దానికోసం కూడా ఇప్పుడు ఒక వీడియో షేర్ చేస్తాను నేను. అంటే కొన్ని టిప్స్, ఒక ఇంపార్టెంట్ టిప్స్ చాలా ఫాస్ట్గా షేర్ చేస్తాను అండి, అస్సలకి పెద్ద టైం కూడా ఏమీ పట్టదు, ఓకేనా? సో ఇంకా మనం స్టార్ట్ చేద్దాము. ఒక వీడియో చేసుకోవాలి అంటే నాకు ముందు ముఖ్యంగా ఈ బ్యాక్ సైడ్ ఏమీ ఉండకూడదండి, మొత్తం అంతా నీట్గా క్లియర్గా ఉండాలన్నమాట. అసలుకి సౌండ్స్ ఏమీ ఉండకూడదు, మంచిగా నీట్గా ఉండాలి. ఏదన్నా ఒకటి మనం న్యాచురల్గా తీయాలి అంటే సో దానికి కొంచెం మనము పెట్టుకోవాలి, కానీ అంటే సౌండ్ వచ్చినా పర్లేదు, కొంచెం న్యాచురల్గా తీస్తున్నప్పుడు సౌండ్ వచ్చినా పర్లేదు, కానీ ఇలా ఫేస్ టు ఫేస్ తీసేటప్పుడు మాత్రం కొంచెం సౌండ్ అది రాకూడదండి. ఈరోజు యాక్చువల్గా నేను బయటికి వెళ్ళాను, సో అందుకే బయటికి వెళ్ళిన గెటప్లోనే ఉన్నా అనమాట. అందుకే నేను ఇక్కడ వీడియో తీస్తున్నా. ఇంకా నేను మీతో పాటు బయటికి కనుక వెళ్ళకుండా ఉన్నట్లయితే ఏదో జస్ట్ నార్మల్ డ్రెస్ వేసుకుని ఉండేదాన్ని. ఇంక ఇటు బయట నుంచి వచ్చాను కదా, రెడీ అయ్యింది వేస్ట్ అవ్వకుండా ఉండడానికి ఇంకా ఇక్కడ వీడియో తీస్తున్నానండి. ఇప్పుడిప్పుడే కొంచెం నా మనసులో ఉన్న ఉన్నదంతా బయటికి పంపించడానికి చాలా చాలా ట్రై చేస్తున్నానండి. నిన్ననే వచ్చింది యూట్యూబ్ నుంచి శాలరీ, ఎంతో చెప్తాను. సో దానికంటే ముందు చాలామంది అడుగుతున్నారు కదా, ఎలా మెయింటైన్ చేస్తున్నారు, అసలు ఏంటి, ఎలోన్గా ఫ్యామిలీని రన్ చేస్తున్నారు, మీకు ఎక్కడి నుంచి వస్తున్నాయి డబ్బులు, సంథింగ్ సవా లక్ష క్వశ్చన్స్ అడుగుతున్నారండి నన్ను. నే నన్ను ఎలా అడుగుతున్నారంటే, నేను అసలు ఏం పని పని చేయకుండా, అంటే నా హస్బెండ్ తీసుకొస్తే నేను తింటా, జస్ట్ నార్మల్ హౌస్ వైఫ్స్ ఎలా ఉంటారు సో అలానే ఉన్నానని చాలామంది అనుకుంటున్నారండి.
చాలా మందికి తెలియదు అనమాట అసలుకి నేను ఎంత ఎర్న్ చేస్తాను, ఏంటి, నా ఫ్యామిలీ ఎలా నడుస్తుంది, నా పిల్లలు ఎలా చదువుకుంటున్నారు, అలాంటిది ఏం తెలియదండి. అది నేను ఇప్పుడు ఈ వీడియోలో మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తర్వాత నేను యూట్యూబ్ శాలరీ ఎంత వచ్చిందో కూడా చెప్తాను అనమాట. సో ఆ తర్వాత ఆ తర్వాత దానికి ముందే చెప్తాను అసలుకి యూట్యూబ్లో మనకి ఏం చేస్తే డబ్బులు వస్తాయి, ఎలాంటి వీడియోస్ పెడితే డబ్బులు వస్తాయి, అదంతా కూడా షేర్ చేస్తానండి మొత్తం వన్ బై వన్. ఫస్ట్ మనం యూట్యూబ్ వీడియోస్ ఎలా పెట్టుకోవాలి, ఎలా ఛానల్ క్రియేట్ చేసుకోవాలో ముందు మనం చేసుకున్నాం. కొన్ని టిప్స్ చెప్తా యూట్యూబ్లో మీకు మంచిగా వ్యూస్ రావడానికి, మంచి సబ్స్క్రైబర్స్ రావడానికి, మీది బాగుండడానికి మొత్తం అంతా నేనైతే మీతో షేర్ చేస్తాను. జాగ్రత్తగా వీడియో చూడండి, ఓకేనా? So friends, first of all మీరు యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసుకోవాలనుకుంటే వెంటనే క్రియేట్ చేసుకోండి, లేట్ చేయకండి. కానీ మీ ఫ్యామిలీ సపోర్ట్ చేస్తుందా, మీ హస్బెండ్ సపోర్ట్ చేస్తున్నాడా లేదా అని మీరు ఒకటి థింక్ చేసుకోండి. థింక్ చేసుకున్న తర్వాత యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసుకోండి. కానీ వన్స్ యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసుకున్నారు, అంతా అయిపోయింది. కామెంట్స్ వస్తూ ఉంటాయి, వాళ్ళు ఇలా అంటున్నారు, వీళ్ళు ఇలా అంటున్నారు, రిలేటివ్స్ ఇలా అంటున్నారు, మేము ఎలాగా వీడియోస్ పెట్టుకోవాలి, మాకు కొంచెం చిన్నతనంగా ఉంది, వాళ్ళు మా గురించి బ్యాడ్గా అనుకుంటున్నారు, ఒకవేళ బ్యాడ్ కామెంట్స్ చూస్తే మా చుట్టాలు ఏమన్నా అనుకుంటారేమో అని చాలా మందికి ఉంటుంది. సో అలాంటి డౌట్స్, అలాంటి మైండ్ ఉంటే అసలు యూట్యూబ్ ఛానలే క్రియేట్ చేయొద్దు దయచేసి. సో హ్యాపీగా మీ లైఫ్ని మీరు రన్ చేసుకోండి, ఏదైనా ఒక జాబ్ చేసుకోండి. సో అంతా అయిపోయింది, మీరు ఎవరి గురించి పట్టించుకోవట్లేదు, మీ పని మీరు చేసుకుంటున్నారు. సో ఆ తర్వాత అక్క మాకు ఎంత చేసినా వ్యూస్ రావట్లేదు, నాకు ఎంత చేసినా సబ్స్క్రైబర్స్ రావట్లేదు, ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ అవ్వట్లేదు అంటారు. సో ఫస్ట్ నేను నేను ఎలాగైతే వచ్చానో ముందుకి నా టిప్స్ నేను మీతో షేర్ చేస్తాను, జాగ్రత్తగా వినండి. సో ఫస్ట్ నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు ఒక సిక్స్ మంత్స్ ఏదో జస్ట్ లైట్ లైట్గా నాకు ఏదో తోచిన వీడియోస్, కొన్ని టిక్ టాక్ వీడియోస్ అవి పెడతా ఉండేదాన్ని. బట్ ఎప్పుడు కూడా టిక్ టాక్ వీడియోస్ పెట్టడం వల్ల ఏంటంటే మనకి కాపీ రైట్స్, కాపీరైట్ క్లెయిమ్స్ ఇవన్నీ వస్తూ ఉంటాయి. మనం ఫస్ట్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు copyright claims, copy copyright strikes రాకుండా చూసుకోవాలి, మెయిన్ పాయింట్ అదనమాట. సో అంత అయిపోయింది, అంత పర్ఫెక్ట్ ఉంది. మీరు రోజు కనీసం ఒక వీడియో పెట్టడానికి ట్రై చేయండి ఏదైనా కానీ. ఫస్ట్లో మాత్రం వ్లాగ్స్ కంటే నా నా సజెషన్ ఏంటి అంటే, మీకు సబ్స్క్రైబర్స్ రావాలి, మీకు మంచిగా వ్యూస్ రావాలి, మీ వీడియోలు మంచిగా వైరల్ అవ్వాలి అంటే మీరు మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ పెట్టుకోవాలి. ఒకవేళ వ్లాగ్స్ పెట్టుకున్నా మీకు మంచి ఫ్యామిలీ ఉంది, మీరు మంచిగా ఎక్స్ప్లెయిన్ చేయగలరు, మీరు మంచిగా మాట్లాడగలరు. సో అలా కనుక మీకు ఉంటే కంపల్సరీగా మీరు వ్లాగ్ ఛానల్ క్రియేట్ చేసుకోండి. మీ అత్తయ్యలు మీకు మంచిగా సపోర్ట్ చేస్తూ ఉంటే అత్త కోడళ్ళు అలా కూడా జనాలు బాగా ఇంట్రెస్ట్గా చూస్తారు. అత్త కోడలు అంటే చాలండి, జనాలు ఫుల్ ఇంట్రెస్ట్గా చూస్తారనమాట. సో అలాగైనా మీరు మీకు ఫ్యామిలీ ఉంది, మంచి మంచిగా ఫంక్షన్స్ జరుగుతాయి, పార్టీస్ జరుగుతాయి, వంటలు బాగా చేసుకుంటారు. సో అలా ఉంటే కంపల్సరీగా మీరు బ్లాగ్ ఛానల్ క్రియేట్ చేసుకోమని అయితే నేను చెప్తానండి.
సో ఇక్కడ నుంచి నార్మల్ వాయిస్ రాదండి. సో యాక్చువల్లీ ఒక లెవెన్ మినిట్స్ ఒక లెంత్ వీడియో అయితే తీసాను, మాట్లాడితే చాలా కష్టపడి అలా నిలబడుకొని. కానీ ఆ వీడియో సేవ్ అవ్వలేదండి. యూట్యూబ్లో కొన్ని మనకి ఇలానే జరుగుతూ ఉంటాయి. ఇద్దరు పిల్లలు కూడా బాగా ఎక్కువ గొడవ చేసేస్తున్నారండి. ఇంకా గొడవ వల్ల మధ్యలో నేనైతే చూసుకోలేదు, మెమొరీ కొంచెం ఎక్కువైపోయింది. ఎక్కువైపోవడం వల్ల వీడియో సేవ్ అవ్వలేదన్నమాట. యూట్యూబ్లో మనము చాలా చాలా చూసుకోవాలండి, వీడియో సేవ్ అవుతున్నాయా లేదా, లేకపోతే ఒకసారి తీసింది మళ్ళీ తీయాలంటే రాదండి, ఆ ఫ్లో మళ్ళీ రాదనమాట, అలానే పోతూ ఉంటుంది. సో అందుకు కొంచెం నేను ఈ వీడియో తీయడానికి కొంచెం ఇబ్బంది పడ్డాను. యాక్చువల్గా ఈ వీడియో నిన్న నిన్న ఈరోజు మార్నింగే పెట్టాల్సింది నేను మీకు, కానీ నాకు అవ్వలేదన్నమాట పెట్టడానికి. So coming to the point, మీరు అలా ఫ్యామిలీస్ ఎవరైనా సపోర్ట్ చేస్తూ ఉంటే కంపల్సరీగా వ్లాగ్ ఛానల్ పెట్టుకోమని అయితే నేను సజెస్ట్ చేస్తానండి. అట్లానే మీ ఫ్యామిలీ సజెస్ట్ చే మీ ఫ్యామిలీస్ ఎవ్వరూ హెల్ప్ చెయ్యరు, అట్లానే మీ రిలేటివ్స్ కూడా వీడియోస్లో కనిపించడానికి కొంచెం ఇబ్బంది ఇబ్బంది పడుతూ ఉంటారు అంటే మీరు కంటెంట్ ఉన్న వీడియోస్ పెట్టుకోమని అయితే నేను చెప్తానండి. కంటెంట్ ఉన్న వీడియోస్ వల్ల కొంచెం మానిటైజేషన్, సబ్స్క్రైబర్స్ రావడం లేట్ అవుతారేమో కానీ మీకు ఫ్యూచర్ ఉంటుందని నా ఒపీనియన్ అండి. తర్వాత ఇంకా మీ ఇష్టం, మీ మీ ఇంట్లో మీ wife and husband videos, kids ఉంటారు కదా, కిడ్స్ వీడియోస్ సంథింగ్ అలాగా మీ ఫ్యామిలీ వీడియోస్ అప్పుడు మీరు పెట్టుకోవచ్చు. తర్వాత కొన్నాళ్ళు ఆగిన తర్వాత సేమ్ లైక్ నేను ఎలాగా మీకు వీడియోస్ పెడుతున్నానో సేమ్ అట్లానే. సో ఇంక అట్లాగా అంటే కంటెంట్ ఉన్న వీడియోస్ అంటే ఏంటక్క అని చెప్పి చాలామంది ఒక డౌట్ఫుల్గా అడుగుతూ ఉంటారండి. కంటెంట్ ఉన్న వీడియోస్ ఏంటి అంటే చక్కగా మీరు ఏదన్నా యూస్ఫుల్ టిప్స్ అండి, యూస్ఫుల్ టిప్స్ కనుక స్టార్ట్ చేశారనుకోండి, ఎప్పుడన్నా ఒకసారి మీ వీడియో వైరల్ అయిపోతూ ఉంటుంది. So skin whitening, skin glowing, hair గురించి అంటే మీ అత్త మీ మీ ఇంట్లో పెద్దవాళ్ళని అడగడం, తెలుసుకోవడం, ఎవరికి అంటే ఎవరు చెయ్యని విధంగా మీరు ట్రై చేయడం, కొత్తగా ఆలోచించడం. సో ఇలాగైతే మీరు హ్యాపీగా మీ యూట్యూబ్ ఛానల్ మంచిగా రన్ అవుతుందండి. మీ వీడియోస్ ఎప్పుడో ఒకసారి వైరల్ అవుతాయి. సో కానీ ఫస్ట్లో వైరల్ అవ్వట్లేదు, మా వీడియోస్కి వ్యూస్ రావట్లేదు, వంద రెండు వందల వ్యూస్ వస్తున్నాయంటే కదా వంద రెండు వందల మంది అన్న చూస్తున్నారు కదా, ఎవరు చూడకపోతే అనుకోవచ్చు. సో ఎప్పుడైనా కానీ Thumbnail అనేది అట్రాక్టివ్గా పెట్టాలండి. అలా అట్రాక్టివ్గా పెట్టని ఫం పక్షంలో మీ వీడియోస్కి ఎవరు చూడరు అనమాట. మీ Thumbnails ఎప్పుడైనా కానీ అట్రాక్టివ్గా ఉండాలి. నన్ను చాలామంది అడుగుతూ ఉంటారు, మీరు Thumbnails భలే పెడతారు, వీడియోస్ కూడా సంబంధం ఉండదు అని చెప్పి. వీడియోని ఎవరైతే కరెక్ట్గా చూస్తారో వాళ్ళకి ఆ Thumbnail సెట్ అయిందని అనిపిస్తుంది అండి. వీడియోస్ ఎవరైతే ఆఫ్ ఆఫ్ మధ్య మధ్యలో చూసి స్కిప్ చేసుకుంటూ ఉంటారో వాళ్ళకి ఆ Thumbnail సెట్ అవ్వదు అనమాట. సో అలాంటి వాళ్ళు ఇలానే మాట్లాడుతూ ఉంటారు. కానీ నేను చెప్పేది ఏంటి అంటే మీరు యూస్ఫుల్ వీడియోస్ అంటే మీ ఫ్యామిలీస్ ఏమంత సపోర్ట్ ఉండవు అంటే యూస్ఫుల్ వీడియోస్ కనుక చేసుకుంటే మీ వీడియో ఎప్పుడన్నా ఒకసారి వైరల్ అయిపోయి నా వీడియోస్కి వచ్చినట్టు మీకు మిలియన్ వ్యూస్ రావడం, సబ్స్క్రైబర్స్ ఫాస్ట్గా పెరిగిపోవడం, సో అట్లా ఉంటుందన్నమాట. సో యూట్యూబ్ అంటే అదే అండి. So coming to the point, ఇప్పుడు నాకు శాలరీ ఎంత వచ్చింది ఏంటి అని చెప్పి చాలామందికి ఒక క్వశ్చన్ క్వశ్చన్ మార్క్ అయితే ఉంటుంది. సో నాకు వచ్చిన శాలరీ వచ్చేసి ఈ మంత్ అండి ట్వంటీ కే వచ్చిందనమాట. ట్వంటీ కే చేంజ్ అంటే ఇరవై వేల మూడు వందల యాభై సంథింగ్ అలా వచ్చిందనమాట.
సో అది రావడం వల్ల నాకు ఈ మంత్ చాలా చాలా తక్కువ వచ్చిందండి. మేబీ నెక్స్ట్ మంత్ ఏమైనా మంచిగా రావచ్చేమో. మేబీ మన YouTube salary అంతా కూడాను డిపెండ్స్ ఆన్ వ్యూస్ అండి. మన వ్యూస్ మీదే మన YouTube salary డిపెండ్ అయ్యి ఉంటుందన్నమాట. మన వ్యూస్ మన వ్యూస్ మీద వచ్చే మనకి అడ్వర్టైజ్మెంట్ ఏదైనా కానీ దాని మీద డిపెండ్ అయి ఉంటుందండి. యూట్యూబ్ వాడు కొంత కట్ చేసుకుంటాడు, మనకు కొంత ఇస్తాడనమాట. కానీ ఎప్పుడైనా కానీ వీడియోస్ అనేవి కంటిన్యూగా పెట్టుకోవాలి. వీడియోస్ కంటిన్యూగా పెట్టుకుంటేనే మనకి మన ఛానల్ మంచిగా రన్ అవుతుందని అర్థం అండి. మనకు కూడా కొంచెం బాగా శాలరీ అనేది బాగా వస్తుంది అని అర్థం అనమాట. వీడియోస్ ఎప్పుడైతే మీరు పెట్టలేదనుకోండి మన శాలరీ అంతా తగ్గిపోతుందండి. నేను ఈ మధ్య నా మైండ్ బాగాలేక నాకంతా అంత సరిలేక సో అట్లా ఉంది. కానీ నార్మల్గా అయితే నేను పెట్టడానికే ట్రై చేస్తూ ఉంటానండి. నాకు ఒక్కొక్కసారి అసలుకి ఇంట్రెస్ట్ ఉండదు అనమాట. అలాంటి ఇంట్రెస్ట్ లేని పక్షంలో నేనైతే పెట్టనండి వీడియోస్. సో ఫస్ట్ నుంచి నేను ఫ్యామిలీని నడిపిస్తున్నాను కాబట్టి నాకు ఇప్పుడు అంత అంటే ఎలా కొత్తగా నా బాధ్యతలు ఏవి కొత్తగా తీసుకున్నట్టు నాకు అనిపించలేదండి. పాత బాధ్యతలే నాకు కంటిన్యూ అవుతున్నాయన్నమాట. కాకపోతే నా లైఫ్లో ఇంకా నేను రెస్ట్ తీసుకునే టైం ఇంకా పోయిందేమో అని ఒక ఫీలింగ్ వస్తుంది నాకు. అందరూ ఏంటంటే Wife and husband వన్స్ పెళ్ళైన తర్వాత కొంతమంది జాబ్స్ చేసే వాళ్ళు ఉంటారు, కొంతమంది పిల్లలు పుట్టాక జాబ్స్ మానేయడం, సో అలా ఉంటుంది. సో బట్ నాకేంటి అంటే నా మ్యారేజ్ అయిన దగ్గర నుంచి నేనే ఎర్న్ చేయడం, నేనే పిల్లల్ని చూసుకోవడం, పిల్లల స్కూల్ ఫీజులు, బట్టలు, యోమిక గోల్డ్ సంథింగ్, ఇంకా జెంట్స్ చేసే బాధ్యతలన్నీ కూడా ఇంకా నేనే నిర్వర్తించడానికి అయిపోయింది. సో నాకు అనిపిస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి నేను సరిగ్గా లైఫ్లో ఏమీ చూడలేదు, ఇంకా ఇదే నాకు అయిపోతుంది, పెళ్ళైపోయింది, పిల్లలు పుట్టేశారు, ఇంక ఇదే లైఫ్ ఇదేనా అన్న ఒక ఫీలింగ్ వచ్చేస్తూ ఉంటుందండి నాకు ఒక్కొక్కసారి. కానీ ఇంకా నా తలరాత బాగాలేనట్టు ఇంకా నా లైఫ్లో మధ్యలో నా లైఫ్ నా పార్ట్నర్ ఇలా జరగడం, తనకి ఇలా జరగడం, సో అంతా ఏంటంటే ఒక గత్ ఒక మాయలాగా జరిగిపోయింది. సో తను ఉన్నట్లయితే బాగుండేది. ఇప్పుడు అన్నీ నేనే చూసుకోవడం, ఇదంతా ఆబ్వియస్లీ నేనే చూసుకుంటూ ఉంటాను అన్నీ కూడాను. కానీ కిడ్స్కి ఫాదర్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి, హస్బెండ్ కూడా చాలా ఇంపార్టెంట్. అలాంటిది అలా జరిగిపోవడం అసలు నేను అసలు ఎక్స్పెక్ట్ చెయ్యనిది అనమాట అది. కానీ ఏది జరిగినా మన చేతుల్లో ఉండదు, ఇంకా అలా కంటిన్యూ చేసుకొని వెళ్ళాలి, ఇంక ఇలానే నేను ఇలానే కష్టపడుతూ ఉండాలి అని నాకు ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది. ఇంకెప్పుడు అందరిలాగా నేను కూడా ఫ్యామిలీస్తో కలిసి ఎంజాయ్ చేసేది ఎప్పుడు అన్న ఒక ఫీలింగ్ వచ్చేస్తూ ఉంటుంది అనమాట నాకు కూడా. కానీ అన్ని రోజులు ఒకేలాగా ఉండవని నా అభిప్రాయం అండి.
చేద్దాం అనుకుంటున్నాను.
సర్లే ఇంకా జీవితం చేంజ్ అయిపోయింది, అలాగా చేంజ్ అయిందని చెప్పి ఇలా ఇంకా అలాగా కూర్చొని ఉన్నా కానీ మారిపోయింది, జరిగిపోయింది, మళ్ళీ నాకు తిరిగి రాదు. సో అందుకే ప్రతిరోజు ఆలోచిస్తూ ఉంటా, ఎలా ముందుకెళ్ళాలి, ఎలా ముందుకెళ్ళాలి, ఏంటి పిల్లలకి ఎలాగ మంచి భవిష్యత్తు ఇవ్వాలి అని ఆలోచిస్తూ ఉంటాను. దానికోసం పోరాడుతూనే ఉంటానండి, అనుక్షణం పోరాడుతూనే ఉంటాను. ఇప్పుడు నేను చెప్తున్నా వినండి, నాకు ఎవ్వరు పిల్లల తాతయ్య నానమ్మ కానీ పిల్లలకి పోనీ ఎవరు ఇచ్చింది ఏం లేదండి. పిల్లలకి ఎవరు ఎవరు ఏమి ఇవ్వలేదన్నమాట ఇప్పటికి. నా హస్బెండ్ తరపున ఆస్తి కూడా ఇంకా రాలేదు పిల్లలకి. సో చూద్దాం ఎలా ఉంటుందో రేపు ఫ్యూచర్లో, దేవుడు ఎలా చేస్తాడో ఏంటో తెలీదు. ఒక్క రూపాయి ఎవ్వరూ ఇవ్వలేదండి. మొత్తం అంతా చూసుకుంటా చూసుకుంటా నేనే వస్తున్నాను అనమాట. ఇది ఎంత దూరం వెళ్తుంది, ఎంత దూరం నేను పిల్లల్ని అలా చూసుకో చూ చూస్ చూసుకుంటాను కూడా, సో చూసుకోగలను కాదు, చూసుకుంటాను కంపల్సరీగా, ఎందుకంటే వాళ్ళు నా పిల్లలు కాబట్టి. ఒకటి చెప్తాను వినండి, ఎప్పుడు మనకి ఎవరు వచ్చి హెల్ప్ చేయరండి. అది మన ఇప్పుడు ఈ రోజుల్లో సొంత వాళ్ళే హెల్ప్ చేయలే, ఇంకా పిల్లలకి రావాల్సింది కూడా ఇంకా రాలేదు, సొంత వాళ్ళు ఇంకా ఏం చేయలేదు. సో ఒకటే గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా ఒకళ్ళ మీద డిపెండ్ అవ్వకండి దయచేసి. ఇది ఒకటే నేను చెప్పేది మీకు, ఒకళ్ళ మీద డిపెండ్ అయ్యారు అంటే మీరు తర్వాత చాలా కోల్పోవాల్సి వస్తుందండి, మనకి ఇంకా ఏమీ ఉండదన్నమాట. కానీ ఏదైతే మీకు రావాలో దాని గురించి పోరాడండి దయచేసి. పోరాడలేను అంటే గమ్ముగా అయిపోండి, ఇంకా మనకి ఇంకా లేదు, మనకి హోప్ లేదు అంటే సైలెంట్ అయిపోండి. మీకు రావాల్సిన దాని గురించి మాత్రం కంపల్సరిగా మీరు పోరాడండి. చాలామంది అడుగుతున్నారు నన్ను ఇంకా క్వశ్చన్స్ అనమాట, మీ హస్బెండ్ తరపు ఆస్తి వచ్చిందా మీకు, ఎంత ఆస్తుంది ఏంటి, పిల్లలకి రావాలి కదా ఆయన ఆస్తి అని చెప్పి. సో మాకు ఇంకా రాలేదండి, నాకు కాదు, నాకు అవసరం లేదు కూడా, ఆస్తుల మీద నాకు ఎలాంటి ఆశ కూడా లేదండి. నా పిల్లలకి అంతే, పిల్లలకి అది హక్కు కాబట్టి అది కంపల్సరీ రావాలి. సో చూద్దాం ఎలా ఉంటుందో ఫ్యూచర్లో, రావాలంటే వస్తుంది. సో అది ఇంకా మనం మన చేతుల్లో లేదండి, మెయిన్లీ నా చేతుల్లో అసలు లేదనమాట. సో అది ఇంకా దేవుడి నిర్ణయం మాత్రమే. ఎలా ఉంటుంది లైఫ్ ఏంటి అదంతా నేను ఆలోచించి ఆలోచించి నా బుర్ర పాడైపోయిందనమాట. ఇంకా నేను ఎక్కువ ఆలోచించి ఇంకా నేను ఎక్కువ ఇది అవ్వడం నాకు ఇష్టం లేదు. ఈ అన్నిటి గురించి, అసెట్స్ గురించి అయినా మనీ గురించి అయినా, సో నేను ఇంకా ఆలోచించదలుచుకోలేదు.
ఏదైనా కానీ పిల్లలకి రావాలంటే వస్తుంది, ఇంక లేకపోతే మనం ఏం చేయలేము. అంతా ఆ దేవుడు చూస్తూ ఉంటాడు అన్నీ, అంతా ఆ దేవుడు వింటూ ఉంటాడు. నేనైతే ఇంకేమీ ఆలోచించడం మానేశాను అంతే. ఆలోచించి నా హెల్త్ పాడు చేసుకోవడం కంటే సైలెంట్గా ఉండడం అని నా ఒపీనియన్ అండి. సో నేనైతే సైలెంట్గానే ఉంటున్నా. సో అదండి విషయం. ఇంకా అలాగా రన్ అవుతుంది అనమాట ఫ్యామిలీ అయితే ప్రస్తుతం. ఇప్పుడు ఫ్యూచర్ మీరు ఇంకా వీడియోస్ చూస్తూనే ఉంటారు కదా, ఫ్యూచర్ ఎలా ఉంటుంది ఏంటి, ఎన్ని ట్విస్ట్లు ఉంటాయి నా లైఫ్లో. ఇప్పటికీ నా లైఫ్లో చాలా చాలా ట్విస్ట్లు అయితే ఉన్నాయండి. అదంతా నేను ఎక్స్పెక్ట్ చెయ్యని ట్విస్ట్లు అండి. ఇలా నవ్వుతున్నానే కానీ తర్వాత మీరు నన్ను చూస్తే ఏంటక్క ఇది నువ్వేనా, ఇలా ఉంటున్నావా నువ్వు అని అంటారండి. నా ఫేస్ ఏంటి అంటే నవ్వు ఫేస్, బాధపడుతున్నప్పుడు ఏడు ఏడుపు ముఖంలానే ఉంటుంది. ఒకసారి ఫీల్ అవ్వడం స్టార్ట్ అయిందంటే ఏడుపు ముఖం పెట్టేస్తానండి. ఎప్పుడైతే కెమెరా ముందుకు వస్తానో అప్పుడు నేను అలా ఏమీ ఉండదు. అలా ఉంటే వీడియోస్ మీకు చూడాలని కూడా అనిపించదండి. జనాలకి ఎప్పుడు కూడా ఇంట్రెస్టింగ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ అయితే కావాలి. అలా గనక లేకపోతే సరిగ్గా చూడటం మానేస్తారండి జనాలు. సో ఫైనల్లీ అది I hope ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. ఇది రింగ్ లైట్ది, రింగ్ లైట్ది ఈ విధంగా ఉంటుందన్నమాట. ఓకే అండి, bye, take care, bye bye.